మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మన పూర్వకాలంలో పిల్లలు పెరుగుతున్న సమయంలో వారికి ఖచ్చితంగా చాదును తయారు చేసి బొట్టుగా పెట్టేవారు. కానీ ఇప్పటి కాలంలో పెద్దవారే బొట్టు పెట్టుకోవటం లేదు, ఇక చిన్నపిల్లలకు పెడతారా? కానీ ఈ చాదును ధరించటం వెనుక కూడా ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని పండితులు చెప్తున్నారు. మరి ఈ చాదుని ఎలా తయారు చేసుకోవాలో, దాని వెనుక ఉన్న ఆరోగ్య రహస్యాలు ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. తిలకం అనగా బొట్టుకు హిందూ సాంప్రదాయంలో ఒక ప్రత్యేకమైన స్థానముంది. ఒక వ్యక్తి ధరించే వాటిల్లో శ్రేష్టమైనది అనే అర్థంలో నుదుటిన ధరించే బొట్టును తిలకమంటారు. ఒక వ్యక్తి సనాతన ధర్మాన్ని అనుసరిస్తున్నాడని చెప్పేదే బొట్టు. భగవంతుణ్ణి నమ్ముతున్నాడనడానికి కూడా బొట్టే నిదర్శనం. బొట్టుగా పెట్టుకోవడానికి చాదు ఎంతో అనుకూలమైనది. దీనిని నందివర్ధనం పువ్వు, నల్లని ఎండు కొబ్బరి పీచుతో తయారు చేస్తారు. దేవుని అలంకార సమయంలో కళ్ళకు చాదుతో అలంకారం చేస్తే దుఃఖం నాశనమవుతుంది. దేవుని కళ్ళకు చాదు పెడితే మంచి మెరుపు వస్తుంది. అంతేకాదు, చాదును పెట్టుకుంటే దిష్టి తగలదని పండితులు చెప్తూ ఉన్నారు. చాదు పెట్టుకుంటే దేహంలోని కొవ్వు తగ్గుతుంది. లావుగా ఉన్నవారు సన్నగా అవుతారు. చాదు శాంతాన్ని, గృహ లాభాన్ని, ఇష్టార్థాన్ని కలిగిస్తుంది. ఈ చాదును ధరించటం వలన పిల్లలకైనా పెద్దలకైనా నరదృష్టి, నరఘోష వంటివి తొలగిపోతాయి. అమ్మవారికి విశేషంగా చాదును కళ్లకు అలంకరిస్తే శత్రువులు మిత్రులైపోతారు. శత్రు బాధ తగ్గిపోతుంది. ఏదో తెలియని బాధతో మానసికంగా చాలా బాధపడుతూ ఉంటారు. ఆ బాధ ఆత్మకు తెలుస్తుంది, కానీ ఆత్మ బాధ మనకు తెలియదు. ఆత్మనే జీవుడు అంటారు. ఆత్మకు చావు ఉండదు. ఆత్మకు మోక్షం కావాలంటే మనకు శరీరం కావాలి. నవరాత్రుల సమయంలో అమ్మవారికి ఈ చాదును కంటికి పెట్టడం వలన శత్రువులు తొలగిపోతారు. అలాగే ప్రతి మంగళవారం, శుక్రవారంలో దుర్గాదేవికి లేదా లక్ష్మీదేవికి ఈ చాదును సమర్పిస్తే మీరు అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని పండితులు చెప్తున్నారు. తీరని దుఃఖాలు తగ్గిపోతాయి, మాయం అయిపోతాయి. మనకు శాంతిని, ప్రశాంతతను కలగజేస్తుంది. కనుక చిన్నపిల్లలైనా పెద్దవారైనా ఈ చాదును బొట్టుగా పెట్టుకోవటం చాలా మంచిది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.